అక్షరబ్రహ్మయోగం, పరమసత్యాన్ని చేరడం. అర్జునుడు తన సందేహాలను కృష్ణుడి ముందుంచాడు. కృష్ణ, బ్రహ్మమంటే ఏమిటి? ఆధ్యాత్మం, కర్మ, అధిభూతం, అధిదైవం అని వేటిని అంటారు? మరణ సమయంలో యోగులు నిన్ను ఎలా తెలుసుకోగలరు అని ఆతృతగా అడిగాడు. కృష్ణుడు బదులిచ్చాడు. అర్జున, నాశనంలేని పరమసత్యమే బ్రహ్మం. ప్రతి జీవిలోని ఆత్మస్వరూపమే ఆధ్యాత్మం. జీవులను సృష్టించి వాటి ఉనికికి కారణమయ్యే దివ్యమైన ప్రక్రియే కర్మ. ఆయన కొనసాగించాడు. ఈ నశ్వరమైన భౌతిక ప్రపంచమే అధిభూతం. సమస్త దేవతలను తనలో ఇముడ్చుకున్న నా విశ్వరూపమే అధిదైవం. ఇక ప్రతి జీవి దేహంలో యజ్ఞఫలాలను స్వీకరించే పరమాత్మను నేనే, అధియజ్ఞుడిని. అంత్యకాలంలో ఎవరు నన్నే స్మరించుకుంటూ శరీరాన్ని విడిచిపెడతారో వారు నిస్సందేహంగా నా భావాన్నే పొందుతారు, అంటే నన్నే చేరుకుంటారు. జీవితపు చివరి క్షణంలో ఏ భావనతో ఉంటారో మరుజన్మలో ఆ భావననే పొందుతారు. కాబట్టి అర్జునా, నువ్వు ఎల్లప్పుడూ నన్నే స్మరించు. అదే సమయంలో నీ కర్తవ్యాన్ని, అంటే యుద్ధాన్ని కూడా నిర్వర్తించు. నీ మనసును, బుద్ధిని నాకే అంకితం చేస్తే నువ్వు తప్పకుండా నన్నే పొందుతావు. ఎవరైతే ఓం అనే ఏకాక్షర బ్రహ్మాన్ని ఉచ్చరిస్తూ నన్నే ఏకాగ్రతతో స్మరించుకుంటూ దేహాన్ని విడిచిపెడతారో వారు పరమగతిని పొందుతారు. అలాంటి అనన్య భక్తులకు నేను చాలా సులభంగా లభ్యమవుతాను. నన్ను పొందిన మహాత్ములు దుఃఖాలకు నిలయమైన ఈ పునర్జన్మను మళ్లీ పొందరు. ఎందుకంటే వారు శాశ్వతమైన ఆనందాన్ని, నా దివ్యధామమైన పరమగతిని చేరుకుంటారు. అర్జున, ఈ సృష్టిలో బ్రహ్మలోకంతో సహా అన్ని లోకాలు పునరావృత్తి అయ్యేవే. అంటే అక్కడికి వెళ్ళినవారు తిరిగి జన్మించాల్సిందే. కాని నా ధామాన్ని చేరినవారికి మరుజన్మ ఉండదు. యోగులు శరీరాన్ని విడిచిపెట్టే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి శుక్లమార్గం, కాంతి మార్గం, మరొకటి కృష్ణమార్గం, చీకటి మార్గం. కాంతి మార్గంలో వెళ్ళినవారు తిరిగిరారు. కాని చీకటి మార్గంలో వెళ్ళినవారు మళ్లీ జన్మిస్తారు. ఈ రెండు మార్గాల రహస్యాన్ని తెలుసుకున్న యోగి ఎన్నడూ మోహానికి గురికాడు. కాబట్టి అర్జునా, నువ్వు ఎల్లప్పుడూ యోగయుక్తుడవైయుండు. యోగి అయినవాడు వేదాలు, యజ్ఞాల ఫలాలను అధిగమించి నా శాశ్వతమైన పదాన్ని పొందుతాడు.